ప్రత్యేక చొరవ తీసుకుంటూ టెక్నాలజీ యూజ్ చేసి ఈ పాస్ ద్వారా అందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా త్వరగానే ఇవ్వాలి అని చాలా శ్రద్ధ పెట్టి చేసిన మన మినిస్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున, ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో చూస్తే ఒక 153 రిలీఫ్ సెంటర్స్ ఓపెన్ చేశాము. దాంట్లో 9,451 ప్రజలు వచ్చారు. సో ఫ్యామిలీస్ అని చూస్తే దాదాపు 4,553 ఫ్యామిలీస్ మనము లెక్క వేసి ఉన్నాము. అందరికీ కూడా ఈ రోజే వారికి ఎసెన్షియల్ కమాడిటీస్, దాంట్లో rice, red gram, oil, sugar, అదేవిధంగా అక్కడ 1 కేజీ ఆనియన్, పొటాటో, ఇవి అన్నీ కూడా వారికి ఇచ్చి 3,000 కూడా ఇవ్వడానికి ఈ రోజే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము అండ్ జిల్లా వ్యాప్తంగా. సో దాన్ని మనము తెనాలి కాన్స్టిట్యున్సీలో మినిస్టర్ ద్వారా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం సంతోషకరం. ఇక్కడ ఉన్న మన గుంటూరు జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఈ సైక్లోన్ టైంలో ఎటువంటి ఇన్కన్వీనియన్స్ రాకూడదు, అందరినీ కూడా చక్కగా చూసుకోవాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు కూడా మనము మన జిల్లాలో చూస్తే ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు. అదేవిధంగా ఆస్తి నష్టం, ప్రాపర్టీ లాస్ కూడా తక్కువ జరిగి ఉంది. ఇప్పుడు రెండోది, ఇప్పుడు ఇంపార్టెంట్ యాక్టివిటీగా మనం తీసుకోబోతున్నది క్రాప్ డ్యామేజ్ జరిగినది కూడా 2 రోజుల్లోనే అది కూడా త్వరలోనే అసెస్మెంట్ చేసి రైతులకు రావాల్సిన నష్టపరిహారం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం చాలా త్వరలోనే పని చేస్తున్నాము. దాంతో పాటు ఇప్పుడు పోస్ట్ సైక్లోన్ యాక్టివిటీస్లో భాగంగా త్రూఅవుట్ the district sanitation మీద ఫోకస్ చేయడం, అదేవిధంగా ఎక్కడ కూడా ట్రీస్ కానీ పవర్ సప్లైని త్వరలోనే రెస్టోర్ చేసి ఇప్పటిదాకానే అన్ని కూడా పవర్ కూడా రెస్టోర్ చేయడం జరిగింది. ట్రీస్ అవి అన్ని కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ కూడా డిసీజ్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి, ప్రజల్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో శానిటేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ కూడా ఒకసారి సర్వే చేస్తున్నాము. వీటి అన్నింటినీ కూడా చేయడానికి సహకరించిన ప్రజలు అందరికీ అదేవిధంగా.
క్షేత్రస్థాయిలో ప్రజలకి మరింత అందుబాటులో ఉండి ఒక నమ్మకం కల్పించే విధంగా ఒక బాధ్యతతోటి అనుక్షణం ప్రజలు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటారనేది ముందుగానే తెలుసుకోవడంలోనూ, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సమాచారాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లడంలోనూ మన అధికార యంత్రాంగం చాలా అద్భుతంగా పనిచేశారు. సో మనస్ఫూర్తిగా కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మన జిల్లాలో ఉన్న అధికారులందరికీ.
పేరు పేరున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే విపత్తు అనేది మన చేతిలో ఉండదు, కానీ విపత్తును ఎదుర్కోవడంలో సమర్థవంతంగా ప్రజలకి మరింత అందుబాటులో ఉండి వాళ్ళకి ఎక్కడ కూడా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదనే భావన కలగకుండా మనందరం కూడా జాగ్రత్త తీసుకోవాలి. మొంథా తుఫాన్ వస్తున్నప్పుడు ఎప్పుడైతే సమాచారం అందిందో మనకి 4 రోజుల ముందు నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా మనందరం పొరపాటు చేయకుండా ఉండాలి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి, ప్రాణ నష్టమే కాకుండా మన పశువులు కూడా నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ మేము చిన్న చిన్న రిలీఫ్ క్యాంప్లో ఏర్పాటు చేసి ముందుకొచ్చాం. తెనాలి నియోజకవర్గంలో 660 మందిని తరలిస్తే తెనాలి మున్సిపాలిటీలో దాదాపు 260 మందిని మనం ఈ శిబిరాలకి తీసుకురాగలిగాం. కొంతమందికి గతంలో మీకున్న అలవాట్ల మేరకు ఇంకా వర్షం కురవడం లేదు, లేకపోతే గాలి రాలేదు, కొన్ని రోజుల తర్వాత వెళ్దాం అనే భావన మీరు వ్యక్తపరిచినా మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే వర్షం అదేవిధంగా వాతావరణంలో మార్పులు ఇదివరకులాగా లేవు, చాలా సడన్గా తీవ్రంగా వస్తున్నాయి. 100 కిలోమీటర్ల గాలి వచ్చినప్పుడు మన చెట్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్లు కానివ్వండి, ప్రభుత్వం నుంచి మేము పిలిపించినప్పుడు పునరావాస కేంద్రాలు మేము ఏర్పాటు చేసినప్పుడు మీకు అక్కడ జాగ్రత్తగా అన్ని వసతులు కల్పించి భోజనం ఏర్పాట్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, మీకు అక్కడ ఇబ్బందులు కలగకుండా టాయిలెట్స్ కానివ్వండి, అన్నింటినీ గురించి మేము శ్రద్ధ వహించి ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకుని మేము చేసుకుంటూ వస్తున్నప్పుడు మీరు ఎవరు కూడా దయచేసి దాన్ని తక్కువగా చూడబాకండి. ఎందుకంటే ప్రాణ నష్టం భగవంతుడి దయ వల్ల మనకు ఎక్కువ కలగలేదు, కానీ మనం ఇది నేర్చుకుని భవిష్యత్తులో కూడా ఇటువంటిది రాకుండా ఉండాలనే ఆలోచనతో మీరు చేయాలి. మీ అందరికీ బాగా గుర్తు, ఈ కాలనీలో నేను 2004 నుంచి శాసనసభ్యుడైనప్పటి నుంచి ఏ విధంగా మనం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఇదివరకు ఎట్లా ఉండేది, ఇక్కడ చిన్న వర్షం పడినా కూడా మీరందరూ కూడా బురదల్లోనూ నీళ్ళలోనూ నివసించే పరిస్థితి, అన్ని పూరు గుడిసెలు ఉండేవి. కానీ ఆ మార్పు వచ్చింది. మనకి సమాజంలో మార్పు తీసుకురాగలిగామంటే మీ అందరి సహకారంతో. ఇప్పుడే చైర్పర్సన్ గారు అన్నట్టు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎక్కడ కూడా మేము వెనకడుగు వేయడం లేదు. మున్సిపాలిటీ నుంచి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా మనం అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేసుకోవడమే కాకుండా సిమెంట్ రోడ్లతో పాటు సైడ్ కాలువలు కూడా మనం పూర్తి చేసుకుంటాం. ఇప్పుడే నేను వస్తున్నప్పుడు కొంతమంది గృహాల గురించి అడిగారు. ఎవరైతే గృహాలు కట్టుకుంటామనే భావన మీకు ఉందో మీ సొంత స్థలంలో, దయచేసి ఒక 2 నెలలు మీరు కొంచెం వెయిట్ చేయండి. మేము దాని గురించి లోతుగా విశ్లేషించి ప్రభుత్వం అందించే నిధులు మీకు ఉపయోగపడే విధంగా మేము చక్కటి కార్యక్రమం చేస్తాం. తొందరపడి మీరు మొదలు పెట్టుకుని తర్వాత బిల్లులు రాలేదనే భావన తెచ్చుకోవద్దని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అనేక కొత్త పథకాలు వస్తున్నాయి, ఆ పథకాల గురించి మీకు సమాచారం రావాలి.
నిజంగానే ఈ రోజున ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని జీతాలు వస్తున్నాయో, పెన్షన్ వస్తుందో, అదే విధంగా మీకు 26వ తారీఖు నుంచే మీకు రేషన్ సరుకులు అందిస్తున్నాం. ఇళ్ల దగ్గరే తీసుకెళ్తున్నారు మన డీలర్లందరూ పాపం కష్టపడి. ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇంటి దగ్గరికే తీసుకెళ్లి సరుకులు అందిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో పౌర సరఫరాల శాఖ నుంచి ఈ రోజున మేము చేపట్టిన ఈ సహాయ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి 25 కిలోలు బియ్యం, 1 కిలో పంచదార, 1 కిలో మీకు 1 లీటర్ పామ్ ఆయిల్, 1 కిలో ఉల్లిపాయ, 1 కిలో మీకు బంగాళదుంపలతో పాటు మీకు కందిపప్పు కూడా 1 కిలో మేము సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది అందరికీ వర్తిస్తుంది అనుకుంటే మీకు పొరపాటు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సందర్భాన్ని బట్టి విపత్తు ఎంత ఉందో చూసి దాన్ని బట్టి అంచనాలు వేసుకుంటాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, మన జిల్లాలో 4553 బియ్యం ఇస్తానులేండి. ఒక్కదానివే చేస్తున్నావా? శిక్షణ ఏమైనా తీసుకున్నావా? నేర్చుకుంటావా? తర్వాత తీసుకోలేదా? కొత్త బిల్డింగ్
గారు, కంచెల శివగంగ, గెల్లి సీతారామకృష్ణ ప్రసాద్ గారు, రజనీ గారు,
బియ్యం నీకు ఇస్తాను.
సువార్త, మధుల శిరీష.